ఇది మొన్న శనివారం లాగ్ అనమాట. ఆ సాటర్డే సెలవు అని మోహన స్నాక్స్ ఏదో చేయమని ఈవినింగ్ మంచి గట్టి పట్టేసింది. సరే ఏంటని కొంచెం వరిపిండి ఉంటే బంగాళదుంపలు ఉడకబెట్టి ఏంటంటే ఆలు కట్లెట్స్ టైప్లో చేద్దామని కొంచెం వరిపిండి అయితే తీసుకొని అందులో కొంచెం కారం, పసుపు, ఉప్పు, మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు అన్నీ కట్ చేసుకుని చక్కగా అన్నీ అందులో వేసుకుని మనం బంగాళదుంపలు బాగా ఉడకబెట్టుకుని మెత్తగా మ్యాష్ చేసుకుని అందులో అయితే వేసుకుని ఏంటి మన వరిపిండిలో వేసుకుని గట్టిగా పిసుకోవాలి. అంటే ముందు ఉల్లిపాయలు వేసైతే కొంచెం వాటర్ వస్తాయి కాబట్టి ముందు ఈ పిండితో కలుపుకొని అప్పుడు తర్వాత ఉల్లిపాయలు అయితే తర్వాత వేసుకోవచ్చు అనమాట. అయితే ఇవాళ శనివారం అనుకున్నా డీప్ ఫ్రైకి మామూలుగా గట్టిగా బజ్జీ అలా వేద్దాం అనుకున్నాం. సరే ఇవాళ శనివారం మళ్ళీ డీప్ ఫ్రై ఎందుకులే అని సెమీ అన్నట్టు సెమీ ఫ్రైలా ఇది కట్లెట్ కాబట్టి కొంచెం బాగానే ఉండొచ్చు అన్న ఉద్దేశంతో అయ్యో రకరకాలు చూసాం. సరే అని చూసి తగ్గ బిస్కెట్లు మన చూడండి కబాబులు బిస్కెట్ల టైప్లో కొంచెం స్మాల్ సైజు అలా చేసుకున్నాం. కొంచెం ప్యానం పెట్టుకుని ఏంటిది కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ, అంటే అంత డీప్ ఫ్రై అంత ఉండదు కానీ అలానే మరీ కాదు కానీ కొంచెం లైట్గా పడితే 2-3 స్పూన్లు పోసుకుంటే కొంచెం ఆ టేస్టు, అంటే ఇప్పుడు వరిపిండి కాబట్టి పైనమో కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుంది, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది, బంగాళదుంప ఉంటుంది కాబట్టి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం ఆయిల్ ఉండాలి. మరీ అలాగని ఎక్కువ కాదు, మరీ అలాగని తక్కువ కాదు. చక్కగా ఇలా అయితే మనం బిస్కెట్ల టైప్లో చేసుకుని ఒక్కోటి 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 టక్ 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 మనీ వేసుకుంటే అసలు ఇది నేను చాలాసార్లు చూసాను. బన్నిబాబుకి చాలా ఇష్టం అనమాట. టమాటా కెచప్లో తీసాం, ఆ గోల్డెన్ కలర్ వచ్చాక మళ్ళీ మార్చుకుంటాం. ఆయిల్ చాలా మట్టుకి అక్కడే ఉంది కాబట్టి సరిపోద్ది, మనం పైన ఏమీ ఎక్కర్లేదు. ఇంకా ఒక్కొక్కసారి ఏదన్నా ఇంకో ఏంటంటే బ్యాచ్ మార్చుకుని నేను ఏంటంటే ఎగింది అలా పక్కనెట్టుకుని మళ్ళీ కొత్త అలా మధ్యలో పెడుతున్నా. ఎందుకంటే మంట చుట్టూరు కొంచెం తక్కువ తగులుద్ది, మధ్యలో ఎక్కువ తగులుద్ది కాబట్టి ఒక ఏంటంటే మనం ఇడిపోయినట్టు అవ్వకుండా ఉండటం కోసం ముందు మధ్యలో పెట్టి కొంచెం కలర్ మారాక పక్క వేసుకున్నాం. సూపర్. ఇందులో మోహన ఒకటి పక్కనే టేస్ట్ చాలా బాగుందని అంది. అయితే ఇంకొకటి ఏంటంటే అఫీషియల్గా ఎలా ఉందో తనే టేస్టింగ్ అయితే తనే చెప్తానంది. అసలు టమాటా కెచప్ తెచ్చుకుంటే నోట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిగెట్టేస్తుంది. చూసింది అమ్మగారు పెట్టుకుంది.
పైకెట్టు పైకెట్టు మీద పైకెట్టు.
ఒకటి అయితే తీసుకుని కట్లెట్ అందంగా టమాటా కెచప్లో అలా ముంచుతుంటే అస్సలు సూపర్.
నచ్చలేదని చెప్పు.
చూడండి ఎలా ఉందో, క్రంచీగా ఇడుతుంది. అలాగని మెత్తగా సాఫ్ట్గా ఏం కాదు, లోపల సాఫ్ట్గా ఉంటుంది కానీ పైన మాత్రం క్రంచీ క్రంచీగా ఉంటుంది. చూసి అవి చెప్తుంది ఎలా ఉంది, సూపర్ అంటే సూపర్ ఉందంట. ప్లేట్ అంతా నేనే తినేస్తాను, నాకే కావాలని కూర్చుంది. ఇంకెవరున్నా నువ్వు కాబట్టి ఇంకేను సోమవారం 2 నేను 2 తీసుకుని మొత్తం స్నాక్స్ తిన్నాక సోమవారం హీటర్ పని చేయట్లేదని బాగు చేతల మీద ఉన్నారు. చూసారు పని చేయదని, ఏముంది మొత్తం మిషనెట్ కోసేయండి, పని చేసినట్టు పని చేస్తే తీసిన కాడ తీసేద్దాం. అలాంటి సలహాలు ఇస్తాం మన తర్వాత ఉంటే ఉంటే పోతే పోద్ది. అలాగని ఏమన్నా ఏదో ఊరుకుంటామా ఏంటి, బతిమాలతామా? మొత్తం మీద మిషనరీ కోసేసి మొత్తం పాటలన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పాటలన్నీ బిగించి మొత్తం ఎలాగైతే హీటర్ పనిచేసేలా చేసాం. సూపర్గా ఉంది. ఏం కాదు, కొంచెం మెల్ట్ అయింది, దాన్ని మళ్ళీ క్లియర్ చేసేసి బతికితే మళ్ళీ హీటర్ పనిచేసేస్తుంది మనకి.
ఒక్కొక్కసారి అప్పుడప్పుడు అలాంటివి వస్తూ ఉంటాయి. ఆయన పని ఆయన చేసుకుంటే నా పని అయితే నేను ఇంకా ఇన్ని వంట చేసాక మళ్ళీ గిన్నెల సెక్షన్ కదా, నీట్గా గిన్నెలు తోముకొని బాగా క్లీన్ చేసేసుకుని కొంచెం ముగ్గు అయితే పెట్టుకున్నాను. కానీ అలాగా కంప్లీట్ అయిపోయింది కాబట్టి మధ్యాహ్నం గోరింటాకు రుబ్బేసుకున్నాం కాబట్టి ఇంకైతే సాయంత్రం ఈవినింగ్ అయితే తొందరగా భోజనాలు కూడా 5:30 కల్లా చేసి అన్నీ. ఇంకా ఏంటంటే ఇప్పుడు పెట్టుకుంటే 2 బ్యాచ్ల కింద ఒక చేతికి ఒక కాలికి ఇప్పుడు పెట్టుకుంటూ మళ్ళీ ఉన్న చేతికి నెక్స్ట్ టైం పెట్టుకుంటాం. 9 అయ్యేదాకా అంటే నేను 5:30 కల్లా పెట్టేసాను. న్యూస్ వచ్చేదాకా స్వామివారికి కూడా పెట్టాను. మేమిద్దరం పెట్టుకుని న్యూస్ అయ్యాక ఇంకో చేతికి మార్చుకుని తెల్లారి మార్నింగ్ చూస్తే ఇలాగ చక్కగా మెరిసిపోయినాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.